మనందరికీ బ్లడ్ గ్రూప్ అనగానే ఏదో ఒక blood group like A blood group కావచ్చు, బి బ్లడ్ గ్రూప్ కావచ్చు, ఏబి బ్లడ్ గ్రూప్ కావచ్చు, లేదా ఓ బ్లడ్ గ్రూప్ కావచ్చు, ఇలాంటి బ్లడ్ గ్రూప్స్ మాత్రమే గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా కొంతమందికి అయితే గోపీచంద్ గారి సినిమా అయితే గుర్తొస్తుంటుంది. ఆ సినిమాలో బాంబే బ్లడ్ గ్రూప్ అని చెప్పి ఒకటి ఉంటుంది. గోపీచంద్ గారిని చంపేసి అతని బ్లడ్ గ్రూప్ నుంచి అతని గుండెనైతే తీసుకోవాలని చెప్పి అక్కడ విలన్ అయితే ప్రయత్నిస్తుంటాడు. ఇలాంటి సీన్ అయితే మనకు ఒకటి గుర్తొస్తుంటుంది. కానీ ఇటువంటిదే ఇక్కడ బ్లడ్ గ్రూప్ అంటే ఇది చాలా రేర్ బ్లడ్ గ్రూప్ అనమాట. ఇది ప్రపంచం మొత్తంలోనే కేవలం నలభై ఐదు మందికి మాత్రమే ఈ బ్లడ్ గ్రూప్ ఉందట. దాని గురించి అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మనందరికీ నార్మల్గా తెలిసిన blood groups A, B, A B, O ఇవి మాత్రమే మనందరికీ తెలిసిన బ్లడ్ గ్రూప్స్. కానీ వీటితో పాటు గోల్డెన్ బ్లడ్ గ్రూప్ అని ఒకటి ఉందట. ఇది చాలామందికి తెలియదు. ఇది చాలా అత్యంత అరుదైన బ్లడ్ గ్రూప్ అని దీన్ని పంతొమ్మిది వందల అరవైలో సైంటిస్టులు కనుగొన్నారట. ఈ బ్లడ్ గ్రూప్ కలిగి ఉన్నవారు ప్రపంచంలో కేవలం నలభై ఐదు మంది మాత్రమే ఉన్నారట. వాళ్ళు కూడా అమెరికాలోను, బ్రెజిల్లోను, జపాన్లోను, ఐర్లాండ్లోను, అలాగే కొలంబియా దేశాలలో వీళ్ళంతా ఉన్నారు. కేవలం నలభై ఐదు మంది మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూడా వివిధ దేశాలలో అయితే ఉన్నారు. ఈ బ్లడ్ గ్రూప్లో యాంటిజెన్ రక్త కణాలలో ప్రోటీన్ పూర్తిగా ఉండదట. అందుకే ఈ గ్రూప్ చాలా అరుదైందిగా భావిస్తున్నారు. శరీరంలో జరిగే మ్యాగజైన్ ఆర్హెచ్ ప్రోటీన్ ఉత్పత్తిని కూడా ఆపేస్తుందట. దీనివల్ల ప్రోటీన్ లేకుండానే ఈ బ్లడ్ గ్రూప్ ఏర్పడుతుంది అని చెప్తున్నారు. ఈ బ్లడ్ గ్రూప్ కలిగిన వారిలో రక్తహీనత సమస్య కూడా ఎక్కువగా ఉంటుందట. అందుకే ఐరన్ ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి అని చెప్తున్నారు. ఈ అరుదైన బ్లడ్ గ్రూప్ వారికి రక్తం అవసరమైతే దాతలు దొరకడం కష్టం అవుతుంది కాబట్టి వాళ్ళ నుంచి రక్తాన్ని సేకరించి ప్రత్యేకంగా వీటిని స్టోర్ చేస్తారట. ఈ రక్తాన్ని ఎవరి నుంచి ఎవరి నుంచి అయితే తీసుకోవడం జరుగుతుందో మళ్ళీ అదే వ్యక్తికి వాళ్ళకు అవసరమైనప్పుడు ఇస్తారట. అంటే ఈ బ్లడ్ గ్రూప్ని వేరే వాళ్ళకు ఇవ్వరు. కేవలం ఎవరి నుంచి అయితే తీసుకోవడం జరుగుతుందో వాళ్ళకే మళ్ళీ అవసరమైనప్పుడు ఇస్తారు. ఎందుకనంటే ప్రపంచం మొత్తంలో కూడా వీళ్ళు ఉన్నది కేవలం నలభై ఐదు మంది మాత్రమే కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని చెప్పి వాళ్ళ నుండే బ్లడ్ని సేకరించి దాన్ని స్టోర్ చేసి మళ్ళీ వాళ్ళకే అవసరమైనప్పుడు ఇవ్వడం జరుగుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక ఈ బ్లడ్ గ్రూప్ కలిగిన వారు ఇండియా మొత్తంలో ఒక్కరు కూడా లేరు అని అంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఇండియన్ జనాభా మొత్తం దాదాపు నూట ముప్పై కోట్లకు పైగానే ఉంది. అంటే నూట ముప్పై కోట్లకు పైగా ఉన్న జనాభాలో ఒక్కరికి కూడా ఈ బ్లడ్ గ్రూప్ లేదు అంటే ఒకసారి ఆలోచించండి.